హలో అండి, నమస్తే. Welcome back to Kotha Ruchulu. ఈ రోజుల్లో అందరూ ఎదుర్కొంటున్న ఏకైక సమస్య జుట్టు రాలిపోవడం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఎక్కువగా జుట్టు రాలిపోవడాన్ని ఫేస్ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం పోషకాహార లోపం. నేను పర్సనల్గా ట్రై చేసి రిజల్ట్ పొందిన తర్వాత మాత్రమే షేర్ చేసుకుంటున్న రెసిపీ. ఇలా గనక జ్యూస్ చేసుకుని 2 నెలల పాటు మానకుండా తాగితే జుట్టు రాలిపోవడం అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. రిజల్ట్ బాగుండాలి అంటే ఈ జ్యూస్ని కంపల్సరీ 2 నెలల పాటుగా మానకుండా తీసుకోవాలి. అలాగే 2 నెలల తర్వాత వారానికి ఒక్కసారైనా కనీసం తాగుతూ ఉంటే జుట్టు మనకి హెల్దీగా ఉంటుంది. ఈ జ్యూస్ తాగి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం మానేస్తే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఈ జ్యూస్ తాగిన తర్వాత ఒక గంట ఆగి లైట్గా ఏదైనా టిఫిన్ తీసుకోవచ్చు. బౌల్లోకి 4 బాదాంలు, 4 జీడిపప్పు పలుకులు, 10 వరకు గుమ్మడి గింజలను తీసుకోవాలి. 2 వాల్నట్స్ని తీసుకోవాలి. అలాగే 7 నుంచి 8 వరకు పిస్తా పలుకులను కూడా తీసుకోవాలి. అర టీ స్పూన్ అవిసె గింజలు, టేబుల్ స్పూన్ చియా సీడ్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మునిగే వరకు నీళ్లు వేసుకుని 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసుకుని మార్నింగ్ ఇలా తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒకసారి స్ట్రైనర్లో వేసేసుకుని ఈ నీళ్లు మనం యూజ్ చేయకూడదు, ఈ నీళ్ళని వడపోసుకోవాలి. కావాలనుకుంటే ఇలా నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మీరు వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. నేనైతే వాష్ చేయట్లేదండి, ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఒకసారి వాష్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు స్వీట్నెస్కి 3 వరకు ఖర్జూరాలు తీసుకున్నాను. వీటి గింజలు తీసేసి వేసుకుందాం. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్స్ట్రా 1-2 ఖర్జూరాలను కూడా వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే కొంచెం హనీ కూడా వేసుకోవచ్చండి. క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తురుముకున్న బీట్రూట్ తురుము వేస్తున్నాను. ఇలా తురుముకుని వేసుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు సరిగా నలగకపోయినా సరే ముక్కల్లా లేకుండా ఉంటుంది. డైలీ బీట్రూట్ తురుము కాకుండా ఒకరోజు క్యారెట్, ఒకరోజు బనానా అలా మార్చి మార్చి వేసుకోవాలి. ఇందులోకి ముప్పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ మాత్రమే అయ్యేటట్టుగా ఈ జ్యూస్ని తయారు చేసుకుంటున్నాను. ఇలా ముప్పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ జ్యూస్ని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.